గెలుపుకి అందరూ అమ్మా నాన్నలే, ఓటమి అనాథ అంటారు. అట్లాంటి పరిస్థితే ఇప్పుడు ఆ ఇస్మార్ట్ తర్వాత అది సక్సెస్ అయినందుకు డబుల్ ఇస్మార్ట్ అంటే ఏదో సినిమా తీసుకొచ్చారు రామ్ పోతినేనిది, పూరి జగన్నాథ్. సాధారణంగా పూరి జగన్నాథ్కి ఈ మన రామ్ గోపాల్ వర్మ, పూరి జగన్నాథ్ వీళ్ళు ఏంటంటే ఇవాల్టి ట్రెండ్ కాన్సెప్ట్లో లేదు, ఒక మాస్ ఇమేజ్ బేస్డ్ సిస్టమ్ మీదనే రన్ అవుతూ ఉంటారు. ఒక తరహా ఆస్పెక్ట్ ఇది. కొత్త ఒక వింత పాత క్రోత అంటారు. కొత్త కొత్త డైరెక్టర్లు సక్సెస్ అవుతున్నారు, పాత వాళ్ళది చూసి చూసి మొనాటమి వచ్చేసింది. అందులో ఇది కూడా అట్లాగే అయింది. అటు రామ్ది ఒక మస్క్యులర్ అంటాం, అంటే మన ఏదైతే శరీరానికి సంబంధించినటువంటి కండలు చూపేటటువంటి వాటికే ఇది తప్పించి ఒకప్పటి లవర్ బాయ్ ఇమేజ్ నుంచి ఒక మాస్ హీరో ఇమేజ్ మీదనే తాపత్రయపడుతున్నాడు. పూరి జగన్నాథ్ కూడా అట్లాంటి తరహాలోనే పోతుంది.